టూ థౌజండ్ ఫోర్టీన్లో కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి మన ఇండియాలో మౌలిక సదుపాయాల అభివృద్ధి ఎంతగా జరిగిందో ఒక్కసారి గణాంకాలను మనం పరిశీలన చేద్దాం. ముఖ్యంగా తొంభై ఏడు వేల కిలోమీటర్ల నేషనల్ హైవే రోడ్లను నిర్మించారు. నలభై నాలుగు వేల కిలోమీటర్ల రైల్వే లైన్లు ఎలక్ట్రిఫికేషన్ జరిగింది. పన్నెండు కోట్ల టాయిలెట్లను మోదీ ప్రభుత్వం కట్టించింది. ఐదు కోట్ల ఇళ్లను సైతం కేంద్రం నిర్మాణం చేసి ఇచ్చింది. అంతేకాకుండా ఇరవై ఐదు కోట్ల కుటుంబాలకు నల్ల నీటిని అందించే ప్రయత్నం చేసింది. వంద శాతం ఇళ్లకు ఎలక్ట్రిఫికేషన్, అంటే గతంలో కొన్ని ఇళ్లకైతే కరెంటు సరఫరా సైతం లేకుండా ఉండేది. అలాంటిది ఇప్పుడు అస్సలు ఎక్కడా కూడా లేదు. వంద శాతం ఇళ్లకు కరెంటు సరఫరా అనేది జరుగుతుంది. Achieved second highest road length globally, అంటే ప్రపంచంలో ఉన్న రోడ్లలో పోలిస్తే మన దేశంలో ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంలో మెట్రో సిటీస్తో పోలిస్తే ఇప్పుడు పెరిగాయి. అండ్ ఎయిర్పోర్ట్లతో పోలిస్తే జస్ట్ పదకొండేళ్లలో రెండు పాయింట్ నాలుగు రెట్లు పెరిగాయి. అంటే గతంలో ఒక పది ఉంటే ఈసారి ఇరవై నాలుగు ఎయిర్పోర్ట్లకు పెరిగాయి. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశంలో మౌలిక సదుపాయాల కల్పనలో మన ఇండియా గత పదకొండేళ్లలో ఎంతగా అభివృద్ధి చెందిందో అర్థం చేసుకోవచ్చు.